హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో సాంబార్ పొడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి సాంబార్ పొడిని ఒక గాలి చొరబడిని ఇలా గాజు గ్లాసులో స్టోర్ చేసుకున్నామంటే వన్ ఇయర్ వరకు అయినా ఫ్రెష్గా ఉంటుందండి. ఇలాగా ఈ సాంబార్ పొడిని మనం రెడీగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇన్స్టెంట్గా సాంబార్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ సాంబార్ పొడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఇలా ప్యాన్ పెట్టుకొని అందులోనికి ఒక బౌల్ వరకు కందిపప్పుని, అలాగే ఒక బౌల్ వరకు పచ్చిశనగపప్పుని, హాఫ్ బౌల్ వరకు మినపప్పుని, అలాగే పావు బౌల్ వరకు పెసరపప్పుని, పావు బౌల్ వరకు బియ్యాన్ని కూడా వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్ మీద కలుపుతూ మంచి కలర్ వచ్చి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే చూడండి, వీటన్నిటిని నేను కలిపి వేయిస్తున్నాను. మీరు విడివిడిగా కూడా వీటిని వేయించుకోవచ్చు. ఈ పప్పు వేయించటం మీదేనండి మన సాంబార్ టేస్ట్ అయినా సరే అది ఎన్ని రోజులు నిల్వ ఉండేది అనేది ఆధారపడి ఉంటుంది. అందుకోసమని వీటన్నిటిని లో టు మీడియం ఫ్లేమ్ మీదకి అడ్జస్ట్ చేసుకుంటూ దగ్గరే ఉండి పప్పు అనేది మాడిపోకుండా మంచి స్మెల్ అనేది వచ్చేంత వరకు వేయించుకోండి. ఈ విధంగా పప్పుని లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చి బాగా పచ్చితనం అంతా పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని ఈ పప్పులన్నిటిని ఒక ప్లేట్లోనికి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఇదే ప్యాన్ పెట్టుకొని అందులోనికి ఒక బౌల్ వరకు ధనియాలను వేసుకోండి. అలాగే ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు జీలకర్రని వేసుకోండి. బౌల్ లెక్కలో చెప్పాలంటే పావు బౌల్ వరకు వస్తుందండి. చూడండి, రెండు టేబుల్ స్పూన్ని బౌల్లోకి వేసి చూపిస్తున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు మిరియాలని, అంటే పావు బౌల్ అనమాట. ఇలాగ స్పూన్ని చూడండి, మిరియాలని బౌల్లోకి వేస్తే పావు బౌల్ అయింది. అలాగే ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులను కూడా వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్ మీద కలుపుతూ పచ్చితనం అంతా పోయేంత వరకు వేయించుకోండి. అలాగే చూడండి, ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను ఒకే బౌల్ మెజర్తో కొలిచి చూపిస్తున్నాను. మీరు కూడా ఇలాగే ఒక బౌలు లేదంటే గ్లాసు ఏదైనా సరే ఒకే కొలతతోటి తీసుకొని మీరు కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా ఇలా వేయించుకున్న తర్వాత గ్యాస్ ఆపేసుకొని వీటిని కూడా ముందుగా పప్పుల్ని తీసి పెట్టుకున్నటువంటి ప్లేట్లోనికి వీటిని కూడా వేసి పూర్తిగా చల్లారనివ్వాలి. మళ్ళీ ఇప్పుడు ఇదే ప్యాన్ని గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టుకొని అందులోనికి ఇరవై నుంచి ముప్పై వరకు ఎండుమిరపకాయలను మధ్యకి తుంపి వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు నిండా కరివేపాకుని కూడా వేసుకొని ఈ రెండింటిని కూడా దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇది కరివేపాకుని కానీ మనం వేయించిన తర్వాత చేతిలోని తీసుకొని ఇలా మ్యాష్ చేసి చూసామంటే చూడండి క్రష్ అయిపోతుంది కదా, ఇలా పొడి పొడిగా అయిపోతుందంటే చక్కగా వేగిపోయినట్లండి. ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని వీటిని కూడా ప్లేట్లోనికి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. కొంతసేపటికి మనం వేయించుకున్నవన్నీ కూడా పూర్తిగా చల్లారిపోయాయండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోనికి తీసుకొని మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసి తీసుకొని రండి. గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక స్పూన్ వరకు ఇంగువని, అలాగే ఒక స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకోండి. అలాగే పావు బౌల్ వరకు ఉప్పుని కూడా వేసుకొని మరొకసారి ఇవన్నీ కూడా పొడిలో కలిసే విధంగా గ్రైండ్ చేసి తీసుకొచ్చారంటే మనకి మంచి గుమగుమలతోటి సాంబార్ పొడి అయితే రెడీ అవుతుంది. ఈ పొడి అయితే చాలా స్మెల్ వస్తుందండి, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది.
ఇప్పుడు ఈ పొడిని ఒక ప్లేట్లోనికి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత గాలి చొరబడిన డబ్బాల్లోకి మనం స్టోర్ చేసుకున్నామంటే వన్ ఇయర్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటుందండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా సాంబార్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే అండి, చూసారు కదా ఇన్స్టెంట్గా సాంబార్ పొడిని మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ పొడి అయితే మంచి స్మెల్ వస్తుందండి. అలాగే సాంబార్ని కూడా ప్రిపేర్ చేశాను, చాలా మంచి టేస్ట్ అయితే వచ్చింది. ఓకే అండి, చూసారు కదా సాంబార్ పొడి రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన Sahithya raju's kitchen channel subscribe చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.